హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారండి? వినాయక చవితి బాగా జరుపుకున్నారా? వినాయక చవితి మనకు పండగ పక్కన పెట్టండి, ఉండ్రాళ్ళ పండగ మాత్రం చాలా పెద్దదండి. ఇంటిల్లిపాది ఉండ్రాళ్ళు చుట్టుకొని పాయసం తింటూ ఉంటే భలే ఉంటుంది సంవత్సరంకి ఒకసారి కదా. నేను కుడుము బూరెలు చేశానండి. ఇవి కొంచెం బెల్లంతో చేశాను, కొంచెం పంచదారతో చేశాను. పిల్లలు బెల్లంతో తిన్నన్నారని వాళ్ళకు సపరేట్గా పంచదార వేసి చేశాను. మనం ఇంత కష్టపడి చేస్తాము, వాళ్ళు తిన్నంటే మనం డిసప్పాయింట్ అవుతాం కదా, అందుకని వాళ్ళకి వేరేగా షుగర్ వేసి చేశాను. ఇగోటండి చూడండి, ఇది సోయకండి. బియ్యం పిండి మినపరుబ్బు కలిపానండి. ఆయిల్ వేసుకున్నాను. చూడండి బూర్లు వేగుతున్నాయి ఆయిల్లో. ఎలా ఉందంటే బూర్లు బోట్ షికారు చేసినట్టున్నాయి కదండి. చూడండి, మీకు అలా అనిపిస్తుందా లేదా? నాకైతే బూర్లు బోట్ షికారులో ఉన్నట్టే ఉన్నాయండి. భలే వచ్చాయి బూర్లు కరకరలాడుతూ. పిల్లలకి కొంచెం హాస్టల్కి పంపించేశాను ఇద్దరికి. ఇది లాస్ట్దండి. భలేగా ఉంటుంది కదండి. లేడీస్ ఎన్ని వంటలు చేసినా లాస్ట్ మిగిలిందే టేస్ట్గా ఉంటుంది, అదే వాళ్ళకి దక్కుతుంది. అవునా కాదండి? అయిపోయండి. ఇగో చూసారా, ఇవి బెల్లం బూరెలండి. ఇవి పంచదారతో చేశాను. 2 అవర్స్ వాళ్ళ కోసం కేటాయించాలి మనకి, రెస్ట్ లేకుండా. కానీ సంతోషంగా తింటే ఎంత కష్టమైనా మన ఆడవాళ్ళం భరిస్తామండి. ఓకేనా? బాగున్నాయి కదండి. సరే, బాయ్ అండి.